హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా నమస్తే. మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఫ్రెండ్స్, ఈరోజు మనం హిమాచల్ ప్రదేశ్లోని అంత తీవ్రమైన చలి ఎందుకుంది, దేశంలో మిగతా ప్రాంతాల్లో అలాగే మన తెలుగు రాష్ట్రాల్లో ఇంత మే నెలలో 45 డిగ్రీల ఎండ వేడి నమోదవుతుంది ఎందుకు? మన దగ్గర ఏసీ కూలర్స్ ఏమాత్రం పనిచేయవు, అక్కడ మాత్రం కూలర్లు ఉండవు, ఫ్యాన్లు ఉండవు, ఏసీలు ఉండవు. అంత తీవ్రమైన చలి మే నెలలో కూడా ఎందుకుంది? ఒక్కసారి చూద్దామా ఫ్రెండ్స్? చూసి మీరు కూడా ఆ అందాలను తరించండి. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, మంచి వీడియో. ఫ్రెండ్స్, మాది ఆంధ్ర వెస్ట్ గోదావరి కుక్కునూరు, మరియు మా ఫ్రెండ్స్ గోదావరిఖని నుంచి దాదాపు అక్కడ ఇక్కడ కలిపి దాదాపు 18 మంది మేము హిమాచల్ ప్రదేశ్లోని కులు మనాలి టూర్ ప్యాకేజీలో వచ్చాము. గ్రాండ్ ఓయాసిస్ హోటల్లో అయితే ప్రస్తుతం దిగాము. దాదాపు ఇక్కడ 10 డేస్ ఉండబోతున్నాము. ఆ టెంపో మాతోనే ఉంటుంది. ఇక్కడ నుంచి మన ప్రయాణం సాగుతుంది. చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నది మనాలిలోని ఎత్తైన కొండల మీద హిడింబి టెంపుల్ కొలువై ఉన్నది. ఇది ఇక్కడ చాలా ఫేమస్ టెంపుల్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మంచి చల్లగా, మంచి దేవాదార చెట్ల మధ్య ఎంతో ప్రశాంతంగా ఇక్కడ కనిపిస్తుంది ఈ టెంపుల్. ఫ్రెండ్స్, మనకి పక్కన కనిపిస్తుంది కదా నదీ ప్రవాహం. అది పూర్తిగా ఎత్తైన కొండల మధ్య మంచు కరిగి అలా ఎప్పుడూ అలా ప్రవహిస్తూనే ఉంటుంది. చల్లగా వాటర్ చాలా కూల్గా ఉంటాయి వాటర్ అవి. కానీ చాలా ప్రశాంతమైన పీస్ఫుల్ వాతావరణం ఇక్కడ మనం చూస్తున్నది. కానీ ఎప్పుడూ చలి, ఘోరమైన చలి, మైనస్ డిగ్రీస్ ఉంటుంది.
ఫ్రెండ్స్, క్షమించండి, ఇక్కడ వీడియో కొంచెం వేరే వాళ్ళకి ఇవ్వడంతో ఇక్కడ మంచి వీడియో అయితే మిస్ అయ్యాము. కొంచెం తీయడం ప్రాబ్లం అయింది, క్షమించండి ఫ్రెండ్స్. ఈ ఎత్తైన కొండల మధ్య కొలువై ఉన్న హిడింబి టెంపుల్లో ఇక్కడ నేపాలీ డ్రెస్ ఇక్కడ మనకి హిమాచల్ ప్రదేశ్లో ట్రెండింగ్ అవుతూ ఉంటుంది. ఈ డ్రెస్ మనం రెంట్కి తీసుకొని మనం ఎంతసేపు అయినా కొంచెం డ్రెస్ ఫొటోస్ కానీ షూటింగ్స్ కానీ అలా మనం రీల్స్ కానీ చేసుకోవచ్చు, ఎంతసేపు అయినా ఉంచుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది మాత్రం చాలా మాకు మంచి ఫీల్ కలిగించింది. అందరూ వేసుకున్నారు, దాదాపు మా ఫ్రెండ్స్ అందరూ వేసుకొని వింతగా కొత్తగా కనిపించారు. మా కుటుంబ సభ్యుల్ని మేమే గుర్తుపట్టలేకపోయాం. ఇది ఒక మంచి అనుభూతి అనే చెప్పుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనాలిలో మాల్ రోడ్ కూడా చాలా ప్రాముఖ్యమైంది. ఇప్పుడు మనం చాలా హైట్ నుండి, హైట్లో ఉంది హిడింబి టెంపుల్. చూస్తున్నారు కదా, మన వాళ్ళందరూ కిందకు వెళ్తున్నారు. ఆ రోడ్డు మనకు కనిపిస్తుంది. సిటీ అంతా డౌన్లో ఉంది, మనం చాలా హైట్లో ఉన్నాం. మాల్ రోడ్కి వెళ్తున్నారు మన వాళ్ళంతా. మాల్ రోడ్ చాలా డీసెంట్గా ఉంటుంది. అయితే ఎక్కువ చూపించడానికి టైం లేదు మాకు. మాల్ రోడ్ కూడా చాలా బాగుంటుంది, చూడండి ఫ్రెండ్స్. మాల్ రోడ్ చూపించాలని అనిపించింది, కానీ అప్పుడే హిమపాతం ప్లస్ దాంతోపాటు వర్షం కూడా స్టార్ట్ అయింది. మాకు చాలా ఇబ్బంది అయింది, అందుకనే చూపించలేకపోయాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వెళ్తున్నది మాల్ రోడ్. ఫ్రెండ్స్, ఇక్కడ మనం మాల్ రోడ్ దగ్గరలో ఉన్నాము. అయితే ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్న స్టాచ్యూ నుంచి దాదాపు 4-5 కిలోమీటర్ల మేర ఈ మాల్ రోడ్ ఉంటుంది. మనాలిలో చెప్పుకోదగ్గ ప్లేస్లో ఇది కూడా ఒకటి. మధ్యాహ్నం నుంచి ఇక్కడ దాదాపు ప్రతిరోజు హిమపాతం పడుతూనే ఉంటుంది. ఇక్కడ మన జేబులు ఖాళీ అయ్యే ప్రదేశం ఇదే. ప్రతి వస్తువు మనకు నచ్చుతుంది. అందుకే ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండి మనం ఈ అమౌంట్ని బ్యాలెన్స్ చేసుకొని కొనుక్కోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మనాలిలో రెండు కొండల మధ్య ఆనుకొని ప్రవహిస్తున్న ఒక నదిని అయితే చూస్తున్నాము. ఆ నదికి ఆనుకొని ఎత్తైన కట్టడాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఇవి వర్షాకాలం అయితే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుద్ది ఇక్కడ.
ఓకే ఫ్రెండ్స్, మాకు ఈవినింగ్ డిన్నర్ టైం వచ్చేసింది. ఇక్కడ డిన్నరు బ్రేక్ఫాస్ట్ సేమ్ ఒకటే, ప్రత్యేకించి అయితే పెద్దగా ఏముండదు. మార్నింగ్ అదే బ్రేక్ఫాస్ట్, అదే డిన్నర్, పుల్కా, రోటీ, చపాతీ, బ్రెడ్, ఇంక ఇవే ఉంటాయి. మనకులాగా కడుపు నిండా తినటానికి సాంబారు, లేకపోతే చికెన్ బిర్యానీ, మసాలా, ఇలా మంచి మంచి టేస్ట్లు అయితే ఉండవు. మనం అనుకున్నట్టు అయితే ఉండవు. ఉన్నదాన్ని తిని సరిపెట్టుకోవాలి. ఆ బ్రెడ్స్, ఆ రోటీ, చపాతీ, పన్నీర్ కర్రీ, ఇంకా ఇంకేదో ఏదో కూరలు ఉంటాయి. అవైతే మనం తినలేము. ఇంకా ఆకలి అవుతుంది కాబట్టి అగో చూసారా మనోళ్ళ ప్లేట్లో ఏమేమి ఉన్నాయో. బెటర్, కొంచెం బెటరేలే. ఈ హోటల్లో తిన్న ఫుడ్ అయితే మాకు మంచిగానే అనిపించింది, బ్యాడ్ ఏం కాదు. తిన్న ఫుడ్ మనం చెప్పుకోవాలి కదా. మంచి ఫుడ్ అయితేనే మాకు మనాలి హోటల్లో మంచి ఫుడ్ అయితే ఇచ్చారు. ఆ రోటీ, చపాతి, దాంట్లో కర్రీస్, పాలక్ పన్నీర్ కర్రీ కాబట్టి ఓకే, తినగలిగాం, పర్లేదు, not bad. మనలా రైస్ దొరకదు కానీ ఓకే, పర్వాలేదు అనిపించింది. మనోళ్ళు మంచిగానే తింటున్నారు. మంచి చలి, ఎనీ టైం స్వెటర్స్ వేసుకోవాలి ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, డిన్నర్ అయిపోయింది, నైట్ అయిపోయింది. మార్నింగ్ చూసారు కదా ఎలా ఉందో మార్నింగ్ వ్యూ. మా హోటల్ నుంచి వ్యూ ఇలా ఉంది. సన్లైట్ గోల్డెన్ బ్రౌన్లో సన్లైట్ అక్కడ మంచు మీద పడితే ఎలా ఉందో ఆ ఫీల్ వేరే లెవెల్లో ఉంది ఫ్రెండ్స్. నిజంగా అంటే నిజంగా వేరే లెవెల్లో ఉంది ఇక్కడ. అసలు మార్నింగ్ చూసేసరికి మాకైతే వావ్ అనిపించింది. మా హోటల్ నుంచి దగ్గర వాకబుల్ డిస్టెన్స్లో మనకి ఈ మంచు కొండలు ఉన్నవి. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. అన్ని టూరిజం హోటల్స్. జనరల్గా ఉన్న వాళ్ళు ఎవరు మాకు కనిపించలేదు, ఉన్నారు సిటీలో, కానీ ఇవన్నీ పూర్తిగా టూరిజం హోటల్స్. సూపర్ అంటే సూపర్. ఇవి మనకు కనిపించేది యాపిల్ తోటలు అవి. అక్కడ మనకిలా మన ఇంట్లో సపోటా, తర్వాత జామ చెట్లు, సీతాఫలం ఎలా వేసుకుంటామో అక్కడ యాపిల్ చెట్లు అక్కడ కామన్, అక్కడ ప్రతి ఇంట్లో పెరట్లో వేసుకుంటారు. తోటలు కూడా అదే బీభత్సంగా ఉన్నాయి. మాకు మైనస్ ఏంటిదంటే యాపిల్ మనం ఫ్రూట్స్ తినలేకపోయాము. అప్పుడు సీజన్ కాదు, జూన్లో వస్తాయంట ఫ్రూట్స్. ఓకే, చెట్లు అయితే చూసాము. మళ్ళీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో చూసారా, ఇది మెను. వేడి వేడి బ్రెడ్, దాంట్లో నిమ్మ చట్నీ. కానీ పర్వాలేదు అనిపించింది, పర్వాలేదు. మనోళ్ళు లాగిచ్చేస్తున్నారు, ఏం చేస్తారు, ఆకలి అలా ఉంది మరి, దొరికిందే తినేయాలి. అటు ఇటు చూసేది ఏం లేదు, తినేయడమే. ఫ్రెండ్స్ చూస్తున్నారా, తిన్నారు, చక్కగా టెంపో ఎక్కి కూర్చున్నారు. తినడం, తిరగడం, ఎంజాయ్ చేయడం, ఇంక ఇది తప్ప వేరే ఆలోచన ఏం లేదు. ఎవరు ఎక్కడున్నారు, ఏంటి, మన ఇల్లు ఎక్కడ, మనం ఏంటి, ఆలోచన అయితే లేదు ఫ్రెండ్స్. అంతా ఎంజాయ్లో ఉన్నారు. ఎలా ఉన్నారు? Okay, enjoy. Okay, మనోళ్ళు అయితే మంచి ప్లేస్కి అయితే రీచ్ అయ్యాము. ఎక్సలెంట్ ప్లేస్ ఇది. ఇంకా ముందు ముందు మనకి ఇదే రూట్లో వెళ్తే అటల్ టన్నెల్ ఉంటుంది. అటల్ బిహారీ వాజ్పేయి పేరు మీదుగా మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఈ అటల్ టన్నెల్ని ప్రారంభించారు రీసెంట్గా. కానీ సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్ అది అటల్ టన్నెల్. దాదాపు సొరంగ మార్గాన్ని 10 కిలోమీటర్లు ఏర్పాటు చేశారు. గుట్టను తవ్వి సొరంగ మార్గాన్ని ఏర్పాటు చేశారు. 10 కిలోమీటర్లు ఉంటుంది. ఎక్సలెంట్ అది. లోపల అసలు లోపల కూడా చాలా డీసెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడాల్సిన ప్లేస్ ఇది. చూస్తున్నారా ఎలా ఉంది వ్యూ, ఎక్సలెంట్ అన్నట్టు ఇది. ఎక్కడ చూసినా మనకి ఇంకలా కళ్ళు ఆర్పకుండా ప్రతి ప్లేస్ చూడాలనిపిస్తూనే ఉంటుంది.
అవి కనిపించేవే దేవదారు చెట్లు, ఎక్కువగా అవే కనిపిస్తుంటాయి. ఆ వాగులో రాళ్ళు కూడా వైట్గా, వైట్ స్టోన్ అవి. మరి ఎందుకు అలా ఉన్నాయో, ఎన్ని దాదాపుగా 500 కిలోమీటర్లు దాదాపు ఎంత దూరం ప్రయాణం చేసినా కూడా అవే మనకి ఆ వాగుల్లో రాళ్ళు, ఆ వైట్ స్టోన్సే ఎక్కువ మాకు కనిపిస్తున్నాయి. అవి కూడా తీసుకొద్దామని నేను ప్రయత్నం చేశాను, కుదరలేదు. ఒక చిన్న స్టోన్ గుర్తుగా కుదరలేదు. మేము వెళ్ళింది మార్చిలో వెళ్ళాము. అదే జనవరి ఫిబ్రవరి ఇంకా అసలు ఏమాత్రం గ్యాప్ లేకుండా మనకి మొత్తం మంచు దుప్పటి కప్పినట్టుగా కనిపిస్తుంది. ఇదంతా ఎక్కడ చూసినా మంచే కనిపిస్తుంది. ఇప్పుడు కొంచెం అయితే మంచు తగ్గింది. అంటే ఇదే కరెక్ట్ ప్లేస్, ఇదే టూరిజం కరెక్ట్గా సీజన్ అని చెప్తుంటారు. ఎందుకంటే జనవరి ఫిబ్రవరి ఎక్కడికక్కడ రోడ్స్ బ్లాక్ అయిపోతూ ఉంటాయి. ఇంకా హిమపాతం అప్పుడు ఇంకా ఎక్కువగా ఉంటుందంట. ఇప్పుడు మనం చూశారు కదా, నేను చెప్పినట్టుగానే మనం అటల్ బిహారీ టన్నెల్ అంటే అటల్ టన్నెల్ అనే సొరంగ మార్గంలో ఇప్పుడు మనం ప్రయాణిస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది. ఇది మనం ఒక భూమిలో ఒక గుట్టలోంచి సొరంగ మార్గం ద్వారా మనం అవతలకి చేరుకుంటున్నాము. ఇది 10 కిలోమీటర్స్ ఉంటుంది. దీంట్లో కూడా టర్నింగ్ ఇచ్చారు, లోపల కూడా ఒక టర్నింగ్ చూసారు ఎలా ఉందో. లోపల కూడా టర్నింగ్స్ పెట్టారు. అది ఎలా సాధ్యపడిందో ఈ ఇంజనీరింగ్స్ అంటే అబ్బో మామూలుగా అది వాళ్ళకి దేవుళ్ళు అని చెప్పుకోవాలి. Wow super tunnel 10 kilometres నుంచి బయటకు వచ్చేసాము. వండర్ ప్లేస్ ఇది. అది మా గైడ్ ఆయన కూడా వీడియోలు రికార్డ్ చేసుకుంటున్నారు. ఎక్కడికక్కడ ప్రతి ప్లేస్ కూడా మనం ఇక్కడ ఆగి ఇక్కడ ఫొటోస్ తీసుకోవాలని అనిపించే అంత ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనకు కనిపించేవి మంచు రాళ్ళు, అవి గట్టిగా గట్టిపడిపోయాయి. అవంతా డైలీ కట్ చేస్తూ ఉంటారు ఈ వెహికల్స్ వెళ్ళడానికి. ఆ కట్ చేసి రోడ్ మార్గాన్ని ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తుంటారు. ప్రతిరోజు ఇక్కడ మంచు పడుతూనే ఉంటుంది. అది మంచు రాళ్ళు, మంచు గడ్డలు అన్నట్టు అవి పట్టుకుంటే గట్టిగానే ఉన్నాయి, కానీ ఇట్లా చిదిపితే చిదుగుతున్నాయి అవి.
ఇక్కడ ఘోరమైన చలి ఉంది. ఆ టెంపోలో వెళ్తుంటే వణుకు పెట్టింది మన వాళ్ళందరికీ. ఓ, ఇంత మంచు ఉంటుందని అయితే మేము ఊహించలేదు. నిజంగా మంచు ఉంటుందా ఈ మే నెలలో? మన దగ్గరేమో ఇక్కడ 45 పైనే డిగ్రీలు, 45-50 డిగ్రీల సెల్సియస్ ఇక్కడ నమోదు అవుతుంది. అక్కడేమో మైనస్ డిగ్రీస్. ఈ విచిత్ర వాతావరణం మేము అనుకోలేదు. ఇంత చలి, ఇంత వాతావరణం, ఇంత మంచు ఉంటుందా? ఎలా ఉంది ప్లేస్ చూడండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మేము చూసే ఆశ్చర్యపోయాం, మీరు చూసి కూడా కామెంట్ పెట్టండి. మనోళ్ళు దిగుతున్నారు మంచులో ఆడటానికి. హాయ్. అయితే ఇక్కడ మనం కంపల్సరీ మనోళ్ళంతా వేరే డ్రెస్ అయితే వేసుకొని దిగుతున్నారు, మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇక్కడ తప్పనిసరిగా ఒక స్పెషల్ డ్రెస్ అయితే మనం అద్దెకి తీసుకొని ఇక్కడికి రావాల్సి ఉంటుంది. ఆ డ్రెస్ లేకపోతే ఇక్కడ మంచులో ఆడుకోలేము. ఎందుకంటే అసలే మామూలుగా ఘోరమైన చలి ఉంటుంది. వీళ్ళు మంచుని పట్టుకొని ఆటలు ఆడితే దాంట్లోనే కూర్చోవడం, పడుకోవడం చేస్తారు కదా, కూల్ అయిపోయి బాడీ బ్లడ్ సర్క్యులేషన్ తగ్గే అవకాశం ఉంటుంది. ఆ డ్రెస్ వేసుకొని మాత్రమే ఇక్కడ కంపల్సరీ ఇక్కడ ఆడుకోవడం కానీ ఏదైనా మనం యాక్టివిటీస్ చేయాల్సి ఉంటుంది. చూస్తున్నారు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ టూరిజం వాళ్ళందరూ ఇదే డ్రెస్ వేసుకొని వచ్చారు, లేకపోతే ఇక్కడ కష్టం. మా వాళ్ళందరూ ఆ డ్రెస్ వేసుకొని అయితే ఇంకా ఆటలు ఆడడానికి సిద్ధమయ్యారు. అది ఫ్రెండ్స్, ఎలా ఉంది? చిన్న మైనస్ అయితే జరిగింది. అక్కడ కూర్చున్న మా ఫ్రెండ్ వాళ్ళ మిస్సెస్కి ఇక్కడ మంచు చాలా జాగ్రత్తగా. ఇంకో ఫ్రెండ్ ఏంటంటే విషయం ఇక్కడ చెప్పుకోవాలి, ఆ విషయం కూడా మంచు మనం అనుకున్నట్టుగా తెలియదు కదా, గబగబా నడిస్తే అక్కడ మంచు మీద కాలు పెడితే జారి జర్రం జారి మనం ఎక్కడో పడిపోయే అవకాశం ఉంది. మా ఫ్రెండ్ వాళ్ళ మిస్సెస్ కూడా అదే పరిస్థితి జరిగింది. మాకు పోగానే అది ఒక మిస్టేక్ జరిగింది. మేము చాలా బాధపడ్డాము. అందరం ఎంజాయ్ చేద్దాం అనుకున్న వాళ్ళందరూ ఒక్కసారి డల్ అయిపోయారు. మా ఫ్రెండ్ వాళ్ళ మిస్సెస్ పడిపోయి చిన్న ఫ్రాక్చర్ అయితే అయింది. అదొక్కటే మైనస్ మాకు. ఈ టూర్లో ఇంకొక చిన్న మైనస్ జరిగింది. అయినా ఎంజాయ్ అయితే మేము ఎక్కడా తగ్గలేదు. ఇక్కడ మంచుని తీసి చమ్మాస్ ద్వారా పక్కన వేయడం చూస్తున్నారు కదా, అది కూడా ఒక ఎంజాయ్లో ఒక మార్గం. అంటే ఇలా ఉంటుంది మంచు అని చూపించడానికి మాత్రమే అట్లా చేయడం జరిగింది.
ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది? మేమైతే మస్తు ఎంజాయ్ చేసాం. చూస్తున్నారు కదా, మీరు కూడా ఈ వీడియో చూసి ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. అయితే ఇంకా ఇక్కడ మనాలిలో చూపించాల్సిన కొన్ని వీడియో క్లిప్స్ అయితే ఉన్నవి. వీడియో లెంత్ అవడం చేత ఎక్కువ లాగి అవ్వడం కూడా అంత మంచిది కాదు, చూసే వాళ్ళకి విసుగు వస్తుంది అని చెప్పేసి నేను వీడియో కొంచెం తగ్గించేశాను. నెక్స్ట్ వీడియోలో ఇంకా చూపిస్తాను. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి చూసిన వాళ్ళైతే తప్పనిసరి.